చూడండి, ఆకుకు ఒక కాయ ఉంది. ఆకులు కనిపించట్లేదు,
ఇది చక్కగా తీసుకుంటారు కదా ఎండ.
రావడానికి అవ్వట్లే రావడానికి అవ్వట్లేదు, ఎక్కడికి బయటికి రావటానికి అవ్వట్లేదమ్మా.
హ్మ్. హ్మ్.
ఇదిగోండి ఫ్రెండ్స్, చూసారు కదా, చాలా పొడవుగుంటాయండి. రెండు మూరలు ఉంటాయి కాయలు. రెండు మూరలు అంటే ఇలా కొలిస్తే రెండు మూరలు ఉంటాయి. ఆ రెండు మూరలు ఉంటాయి కాయ, మంచి రుచిగా ఉంటుందండి కాయ, అంత బాగుంటుంది. బాయ్ అండి ఫ్రెండ్స్, లైక్ చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. బాయ్. ఇగో నాకు ఈ అమ్మాయి ద్రాక్ష గుత్తి ఇచ్చింది. బాయ్.